సాయిరాం. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార పేన రజతాచల కాశ పనీష కుందమందార సుధాపయోదిసిత తామర సామర వాహిని శుభాకార తనొప్పు నిను మదిగానకనెన్నడుగల్గు భారతీ. ఆ సాయి సరస్వతికి నమస్కారాలు. ఓంకార స్వరూపుడైన సాయినాథుని దివ్య పాదార విందాలను స్పృశించి నా శిరస్సు వంచి ప్రణమిల్లుతున్నాను. సాయి నామాన్ని శ్వాసిస్తూ ఆయన సేవలో తరిస్తూ చరితార్థులవుతున్న సాయి భక్తకోటికి నా హృదయపూర్వక నమస్సుమచందన మందారాలు. వేదిక పైన ఆసీనులైన పూజ్యులు, న్యాయ నిర్ణేతలకు, తోటి ప్రవచకులకు, అలాగే సాయి దయతో కృపా కటాక్ష వీక్షణాలతో ఇంతటి అద్భుతమైన మనోహరమైన దివ్యమైన నభూతో న భవిష్యతి అనే విధంగా ఏర్పాటు చేయబడిన ఈ కార్యక్రమ రూపశిల్పులకు, కార్యనిర్వాహక వర్గానికి, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారికి, ప్రత్యక్షంగా ఆసీనులైన వారికి, మీడియా వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్సులు తెలియచేసుకుంటున్నాను. సర్వాంతర్యామి అయిన బాబా నడయాడిన ఈ షిరిడీ పుణ్యక్షేత్రంలో మీ వంటి భగవద్బంధువుల నడుమ ఈ జరుగుతున్న ఈ ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమంలో సాయి నామ విశిష్టత అనే అంశాన్ని మాట్లాడే అవకాశం రావడం నిజంగా నా అదృష్టం. ఇది నా పూర్వజన్మ సుకృతం, నా తల్లిదండ్రుల ఆశీర్వాద బలం, ఆ సాయినాథుని అనుగ్రహం. సచ్చరిత్ర మూడో అధ్యాయంలో హేమాడ్ పంత్ ఇలా చెప్తారు, సాయిబాబా జీవిత చరిత్రమును వర్ణించగలవారెవ్వరు? వారి కథలను వారే వ్రాసుకున్నారు. కాబట్టి ఆ గ్రంథాన్ని వ్రాసిన గౌరవం సాయిబాబాకే చెందును కానీ సాయిబాబాకే చెందుతుంది కానీ నాకు కాదు అంటారు హేమాడ్ పంత్. అదేవిధంగా నిర్వాహకుల మనస్సులో సంకల్ప బీజం వేసి ఇంతటి కార్యక్రమాన్ని చేయిస్తున్నది బాబాయే.
నాతో ఈ పలుకులు పలికిస్తున్నది బాబాయే. ఇక్కడ పలికే పలుకు, పాడే పాట, చేసే భజన, జరుగుతున్న ఉత్సవం అన్నీ అన్నింటికీ సూత్రధారి బాబాయే. మనం పాత్రధారులం మాత్రమే. ఈ మహత్తర యజ్ఞంలో సాయి కృపకు నోచుకున్న ఒక సమిధను నేను. అంతర్జాతీయ తెలుగు షిరిడీ సాయి భక్తుల సమ్మేళనంలో సాయి దయతో వెలుగుతున్న ఒక ప్రమిదను నేను. సాయి నామాన్ని స్మరించుకొని అప్పుడు సాయినామ విశిష్టత గురించి ప్రస్తావించుకుందాం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి అంటే ఓంకార స్వరూపుడైన సాయి, శ్రీ సాయి అంటే ఐశ్వర్యాన్ని ఇచ్చే సాయి, జయ జయ సాయి అంటే విజయాన్ని చేకూర్చే సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం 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 సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ద్వారకమాయి షిరిడి సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి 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 అంటూ ఇంతగా తపించి జపించి పులకించిపోతున్న ఈ సాయి అని అసలు మొదటిగా సాయిబాబాని సాయి అని పిలిచిన వారెవరు? మహల్సాపతి. ఖండోబా దేవాలయ పూజారైన మహల్సాపతి. అసలు మహల్సాపతి బాబాను తెలిసి పిలిచారా, తెలియకుండా పిలిచారా? అసలు సాయి అంటే అర్థం ఏమిటి? అసలు సాయి అంటే అర్థం ఏమిటి అంటే సూఫీ సంప్రదాయంలో పరబ్రహ్మను సాయి అని పిలుస్తారు. ఆధ్యాత్మికవేత్తలు, సూఫీ ప్రవక్తలు చాలామంది ఈ షిరిడి మీదుగా తీర్థయాత్రలకు వెళ్తున్నప్పుడు మహల్సాపతి వారందరికీ ఆతిథ్యాన్ని ఇచ్చేవారు. వారితో ఆధ్యాత్మిక చర్చలు చేసేవారు. అలా వారి నుంచి ఎన్నో తెలియని విషయాలు అడిగి తెలుసుకునేవారు. బాబాగారు ఫస్ట్ సారి మొదటిసారి షిరిడి వచ్చినప్పుడు బాబాగారిని తొలిసారి చూసిన ఈ మహల్సాపతి ఆవో సాయి అని పిలిచారు. సూఫీ సంప్రదాయంలో ఉన్న పరబ్రహ్మగా బాబాను భావించి ఆవో సాయి అని పిలిచారు. ఆనాడు విశిష్ వశిష్ఠుడు జగతికి రామనామాన్ని ఇస్తే మనందరం తరించడానికి మహల్సాపతి ఈనాడు సాయి నామాన్ని మనకిచ్చారు. బోలో సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి. ఆ మహల్సాపతికి మనం ఎన్ని జన్మలైనా రుణపడి ఉంటాం. అలాగే సా ప్లస్ ఆ ప్లస్ ఈ అంటే కూడుకొను అనేది కూడా ఒక అర్థం ఉంది. శుద్ధ చైతన్య తత్వాన్ని కూడుకొచ్చిన భగవత్ స్వరూపుడే సాయినాథుడు. అలాగే సా ప్లస్ ఆయి అంటే మంచి అమ్మ, మాతృతత్వాన్ని కూడుకొని ఉన్న భగవత్ స్వరూపుడే సాయినాథుడు. మనకి అందరికీ అమ్మలా అనిపించలేదు బాబా, ఎందరికీ మన అమ్మ అని అనిపించలేదు బాబా. కాబట్టి మాతృతత్వంతో కూడిన భగవంతుడే సాయి. సా అంటే శివుడు, ఆయి అంటే అంబ, శివునితో కూడిన అమ్మవారే సాయినాథుడు. ఇక ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే సాయి అనే దానికి నిర్వచనాలే మనకి చాలా ఉంటాయి. అలాగే మన దక్ ఉత్తర భారతదేశంలో శివుణ్ణి బాబా అని పిలుస్తారు. ఈ విధంగా భగవత్ స్వరూపుడైన ఆ షిరిడీనాథుడే సాయి బాబాగా మన నాల్కలపై చిరస్థాయిగా మన హృదయాల్లో నిలిచిపోయారు. అన్ని వైపులా వ్యాపించి ఉన్న కాంతి స్వరూపం సాయిబాబా, అంతటా నిండి ఉన్న అద్వైతం సాయిబాబా, పరబ్రహ్మతత్వమై, మాతృతత్వమై, శివతత్వమై, శుద్ధ చైతన్య తత్వంతో కూడుకున్న భగవంతుడే సాయిబాబా. బోలో సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి. సాయి బంధువులు అందరం కలిసినప్పుడు, చక్కగా ఒకరికొకరు ఎదురు పడినప్పుడు, మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు మాట్లాడుకున్నప్పుడు మనం ఏమని పలకరించుకుంటాం? సాయిరామ్ అని పలకరించుకుంటాం. ఎంతో ఆప్యాయంగా చక్కగా ఆత్మీయతతో సాయిరామ్ అని పలకరించుకుంటాం. ఆ సాయిరామ్ అని పలకరించుకున్న పిలుపులో ఉన్న సాయికి రామునికి అభేదం ఏమిటి, వారిద్దరికి ఉన్న పోలికలు ఏమిటి అని మనం తరచి చూసినప్పుడు, త్రేతాయుగంలో మాధవుడు మానవావతారంలో రామునిగా అవతరించి మానవులు ఏ విధంగా అయితే కష్ట సుఖాల్ని కలిమిలేమిల్ని అనుభవించారో అలాగే అనుభవిస్తూ కుటుంబ ధర్మానికి, మానవ జీవన విధానానికి మార్గదర్శిగా, ఒక భర్తగా, అన్నగా, కొడుకుగా, రాజుగా, శిష్యుడిగా అన్ని బాధ్యతలను నిర్వర్తించి అందరిసి అందరికీ ఆదర్శంగా నిలిచిన అవతార పురుషుడు శ్రీరాముడు. కలియుగంలో సాయి సాధు రూపంలో సాధారణంగా జీవిస్తూ మానవులమైన మానవునిగా అవతరించి మానవులమైన మనం ఏ మార్గాన్ని అనుసరించి తరించాలో తెలియచేసిన భగవత్ స్వరూపుడు సాయిరాముడు. రాముడున్న కాలంలో వాల్మీకి ఉన్నారు. ఆ రామ కథల్ని స్వయంగా చూసి ప్రత్యక్షంగా రామాయణాన్ని వారు రచించారు. ఈ సాయి ఉన్న కాలంలో హేమాడ్ పంత్ ఉన్నారు. వారి లీలల్ని, వారి గాథల్ని, వారి విశిష్టతని, సాయినామ విశిష్టతని, సాయి యొక్క తత్వాన్ని మొత్తం అంతటిని ఆయన చూసి మనకి సచ్చరిత్రను లిఖించారు. సాయి వేరు, రాముడు వేరు కాదు. కనుక సాయిరామ్ అనే నామాన్ని మనం స్మరించుకుంటున్నాం.
తరిస్తున్నాం. రాముడికి సాయికి పోలికలు మన సచ్చరిత్ర ఆధారంగా చూసినట్లయితే హిందువులకు ఎన్నో పండుగలు ఉన్నప్పటికీ బాబా గారు షిరిడీలో రామనవమి రామనవమిని జరిపించారు. అలాగే ఎవరి దగ్గర మంత్రోపదేశం తీసుకోవద్దు అని చెప్పిన బాబా వారే ఇరవై ఏడవ అధ్యాయంలో కపర్దే భార్యకు రాజారాం అనే మంత్రాన్ని ఉపదేశించారు. అలాగే మనకి భాగవతం అనేది చివరి అంతిమ దశలో భాగవతం చదివించడం, వినిపించడం అనేవి చేస్తూ ఉంటాం. కానీ బాబా గారు సమాధి స్థితికి వెళ్ళే వెళ్ళడానికి ముందు రామ విజయాన్ని చదివించుకొని విన్నారు. కాబట్టి ఇవన్నీ బాబాకి రాముడికి ఉన్న సంబంధం గురించి తెలియచేస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఒకసారి గట్టిగా జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఇక సాయి నామ విశిష్టత ఏమిటి అసలు? అసలు భగవన్ నామానికి ఉన్న విశిష్టత ఏమిటి, అసలు ప్రయోజనాలు ఏమిటి అని మనం ఆలోచిస్తే, పవి పుష్పంబౌ అగ్ని మంచగు అకూపారంబు భూమి స్థలంబౌ శత్రుండతి మిత్రుడౌ విషము దివ్యాహారమౌ నెన్నగా అవనీ మండలి లోపలన్ శివ శివేత్యా భాషణోల్లాసికిన్ శివనీ నామము సర్వావశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర. భగవన్ నామాన్ని పట్టుకుంటే ఏమవుతుందట? పవి పుష్పం అయిపోతుందంట. ఒక ఆయుధం పుష్పంగా మారిపోతుందంట. దహించే అగ్ని మంచుగా మారిపోతుందట. అలాగే పాతాళం భూలోకం అయిపోతుందట. శత్రువులు కూడా అతి మిత్రులైపోతారట భగవన్ నామాన్ని పట్టుకుంటే. ఎంత విశిష్టతో చూడండి, భగవన్ నామాన్ని పట్టుకుంటే శత్రువులు అతి మిత్రులైపోతారు. దహించే అగ్ని మంచుగా మారిపోతుంది. విషము దివ్యమైన ఆహారంగా, మామూలు ఆహారం కదా, విషము భగవన్ నామాన్ని పట్టుకుని దివ్యమైన ఆహారంగా మారిపోతుంది ఈ అవని మండలి లోపల ఈ ప్రపంచంలో అని చెప్పి ఆ మహాకవి ధూర్జటి చెప్పినట్టు అసలు భగవన్ నామాన్ని అంటూ మనం పట్టుకుంటే ఎంత ఒక్కొక్కసారి ఒక మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా భగవన్ నామం యొక్క విశిష్టత. మరి అంతటి విశిష్టతను మనం సవి చూడాలి అని అంటే అసలు ఏం చేయాలి? ఆ నామాన్ని మనం స్మరించాలి. అది ఎలా స్మరించాలి? అసలు ఎలా సాధన చేయాలి? ఆ సాధన చేసే విషయంలో ఆ భగవంతునిపై మనం ఎలా నమ్మకం ఉంచాలి? అసలు ఆ ఏకాగ్రత ఎలా రావాలి? అలా నామాన్ని పట్టుకొని తరించిన వారు ఎవరైనా ఉన్నారా? అసలు బాబావారు సచ్చరిత్రలో ఈ నామం యొక్క విశిష్టత విశిష్టత గురించి వారేం చెప్పారు అని అంటే, సాయి నామాన్ని మనం ఎలా పలకాలి అనే ప్రశ్నకు జవాబుగా సచ్చరిత్రలో మూడవ అధ్యాయంలో బాబాగారే స్వయంగా చెప్పారు. మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం బాబాగారు స్వయంగా చెప్పినవే మాట్లాడుకుంటున్నాం. బాబాగారే స్వయంగా ఏం చెప్పారంటే, ఎలా పలకాలని చెబుతున్నారు నామాన్ని? ప్రేమతో పలకండి.
బాబా యొక్క ఆయన ఆయనే చెప్తారు, ప్రేమతో నా నామమును ఉచ్చరించు వారి కోరికలన్నీ నెరవేర్చెదను. ప్రేమతో పలకండి. ఆ ప్రేమతో పలికినప్పుడు వారు ఏం చేస్తారట? భక్తి అనే భక్తి, మనలో ఉండే భక్తిని హెచ్చిస్తాను అని చెప్పారు. ప్రేమతో మనం పలకడం మొదలు పెడితే మనలో ఉండే భక్తిని హెచ్చిస్తానన్నారు. రెండు స్థాయిలు అయిపోయాయి. తర్వాత ప్రేమతో భక్తితో నా నామాన్ని ఉచ్చరించిన వారిని అన్ని దిశల నుండి కాపాడుతాను అన్నారు బాబా. బాబాయే చెప్పారు. ఇది నేనో మీరో ఇంకొకరో చెప్పింది కాదు. బాబా చెప్పిన విషయాల్ని హేమాడ్ పంత్ రాస్తే మనం చెప్పుకుంటున్నాం. బాబానే చెప్పారు, ప్రేమతో భక్తితో నా నామాన్ని మీరు ఉచ్చరించండి, దానికి ఎంత విశిష్టత ఉంది అని అంటే అన్ని దిశల నుండి నేను వారిని కాపాడుతూ ఉంటాను అని చెప్పి బాబా చెబుతూ అమిత ఆనందాన్ని శాశ్వత తృప్తిని ఇచ్చి దుఃఖ బంధాల నుండి తప్పిస్తాను అన్నారు బాబా. ప్రాపంచక విషయాల్లో చిక్కు కొనక శుద్ధ చైతన్య తాదాత్మ్యాన్ని కలిగిస్తాను అన్నారు బాబా. అన్ని బాబా పలుకులే. నా నామాన్ని ఉచ్చరించండి, ఆ నామానికి ఎంత విశిష్టత ఉంది అని చెబుతున్నారు బాబా. అలాగే సాయి సాయి అని నామాన్ని జ్ఞప్తి అందు ఉంచుకుంటే చాలు, మీరు పలికిన పలుకుల వలన, విన్న చెడు పలుకుల వలన, పలికిన చెడు పలుకుల వలన ఉండే పాపాలన్నింటినీ తొలగిస్తాను అన్నారు బాబా. మనం భగవన్ నామం స్మరించాలి అంటే భగవంతుని యొక్క అనుగ్రహం ఉండాలి ఫస్ట్ మనకి. మొదట భగవంతుని అనుగ్రహం లేకపోతే భగవన్ నామం స్మరించలేం. ఒక చోట నామ సప్తాహం జరుగుతుంటే వెళ్ళి కూర్చున్నప్పటికీ అందరూ చదువుతారు కానీ మనం చేయలేం. ఏ ఫోనో వస్తుంది, లేకపోతే ఏదో జరుగుతూ ఉంటుంది. భగవంతుని యొక్క సంకల్పం, ఆయన యొక్క కరుణ ఉంటే మాత్రమే మనం భగవన్ నామాన్ని స్మరించే. ఆయన చెప్తారు, దాశరథి ఓ కరుణాపయోనిధి గోపన్న చెప్తారు, ఓ శ్రీరామ నీ పతిత పావన నామము నా జిహ్వపై నిరంతరము నర్తింపచేయుము రామా అని ఆయన అడిగినట్లు మనం కూడా బాబాగారిని నిరంతరము ఓ స్వామి సాయినాథ నీ నామం మరువక ఎల్లప్పుడూ నా జిహ్వపై నర్తించే భాగ్యాన్ని ప్రసాదించవయ్యా అని చెప్పి త్రికరణ శుద్ధిగా వేడుకోవాలి. ఆ వేడుకున్నప్పుడు ఆ బాబా నామాన్ని స్మరించే శక్తిని బాబా మనకిస్తారు. అయితే ఈ నామస్మరణ ఏ విధంగా సాధన చేయాలి, సాధన చేస్తే ఏ ఏ ఫలితాలు వస్తాయి అనే విషయం ఇది కూడా బాబాగారే చెప్పారు. నాలుగవ అధ్యాయంలో బాబా సరి సచ్చరిత్రము సాయినాథునికి నామ సంకీర్తన అన్న నామస్మరణ అన్న ఎంతో ప్రీతి. ఆయన ఎప్పుడు అల్లా మాలిక్ అనేవారు, భగవంతుడే యజమాని.
భగవంతుడే యజమాని అంటూ ఉండేవారు. ఏడు రాత్రింబవళ్ళు నామస్మరణ చేయిస్తూ ఉండేవారు. దానినే నామ సప్తాహం అని చెబుతూ ఉంటాం. దాసగణుని పిలిచి, దాసగణు నామ సప్తాహం చెయ్యి అని అడిగితే దాసగణు ఏమన్నారు? నేను ఏడు రోజులు నామ సప్ ఏడు రోజులు సప్తాహం చేస్తాను, కానీ నాకు విఠల దర్శనం అవుతుందా? విఠల దర్శనం అవుతుంది అంటేనే చేస్తానంటారు. అసలు ఏమండి వాళ్ళ అదృష్టం, మారాన్ చేసి కోరికలు తీర్చుకున్నారు. అంత ప్రేమతో అంత భక్తితో మనం మారాన్ చేసినా కూడా బాబా తీర్చుతారు. నమ్మకం ఉండాలి, ఏకాగ్రత ఉండాలి, సాధన ఉండాలి. అది చేస్తే ఇప్పుడు మన కోరికలు కూడా అంతలాగే ఆనాటు దాసగణులాగే మనం మారాన్ చేయొచ్చు. మారాన్ చేసి తీర్చుకున్నారు. ఏ సప్తాహం అయ్యాక నాకు విఠల దర్శనం అవుతుందా అంటే బాబా తన గుండెలపై చేయి వేసి తప్పకుండా విఠలుని దర్శనం అవుతుంది, కానీ భక్తుడు ఎలా నామస్మరణ చేయాలో చెప్తారు ఇక్కడ. భక్తితో ప్రేమతో నామసప్తాహం చేస్తే, చూడండి మూడో అధ్యాయంలోనూ అదే చెప్పారు, నాలుగో అధ్యాయంలోనూ అదే చెప్పారు. మనం పట్టుకుంటామో పట్టుకోమో మళ్ళీ మూడో అధ్యాయంలో చెప్పాం నేను, కానీ పిల్లలు పట్టుకుంటారో పట్టుకోరో కాబట్టి మళ్ళీ నాలుగో అధ్యాయంలో కూడా చెప్తాను, వెంటనే గుర్తు పెట్టుకుంటారు అని చెప్పి మళ్ళీ నాలుగో అధ్యాయంలో భక్తితో ప్రేమతో నామ సప్తాహం చెయ్యి, అప్పుడు ఏమవుతుంది? విఠలుడున్న పండరీపురం, శ్రీకృష్ణుడున్న ద్వారక, ఈ షిరిడి అన్నీ ఒక్కటే అని చెప్తారు. అంటే ఇక్కడ బాబా ఏం చెప్తున్నారు? ఆ విఠలుడు, ఆ శ్రీకృష్ణుడు, ఆ శ్రీరాముడు, ఈ సాయి అంతా ఒకటే అని చెప్పి బాబాగారు బాబాగారు చెప్తున్నారు అనేది మనం అంతర్లీనంగా మనం గ్రహించాల్సిన విషయం. భగవంతుణ్ణి అసలు ఎలా స్మరించాలో కూడా బాబాగారు బాబాగారే చెప్తున్నారు. ఎలా స్మరిస్తే అనుగ్రహిస్తారో కూడా చెప్తున్నారు. సప్తాహం అయిపోయింది, దాసగణుకి విఠల దర్శనం అయిపోయింది. బాబాగారు మధ్యాహ్న హారతికి వచ్చినప్పుడు దాసగణుతో అడుగుతున్నారు, విఠల దర్శనం అయ్యిందా? నీవు వాణిని చూసావా? వాడు మిక్కిలి పారుబోతూ వాణ్ణి పట్టుకో, ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నవాడు తప్పించుకొని పారిపోతాడు అంటారు. అసలు దీని దీని లోపలుండే అసలు రహస్యం ఏంటి? మనం అసలు ఏం చెప్పారు బాబా ఇందులో అనేది మనం గమనిస్తే, స్వామి దర్శనం అయిపోయింది, విఠల దర్శనం అయిపోయింది, నామ సప్తాహం అయిపోయింది అని చెప్పేసి వదిలేస్తావేమో. నువ్వు వదిలేస్తే ఏమవుద్ది? ఆ సప్తాహంలో చేసి మనసులో ప్రతిష్ఠించుకున్న ఆ భగవంతుడిపై ఇంద్రియ సుఖాలనే మాయ మళ్ళీ కమ్మేస్తుంది. ఆలోచనలు కోరికలు అనే పొర మళ్ళీ కప్పేస్తుంది. భగవంతుడికి దూరం, భగవంతుడు దూరం అయిపోతాడు. కాదు కాదు, భగవంతుడికే మనం దూరం అయిపోతాడు. అతడు పారిపోడు, అతడు పారిపోడు, నువ్వే అతనికి దూరం అయిపోతావు. సప్తాహం చేసేసానని వదిలేస్తావేమో, ఆ సప్తాహం అయ్యాకే కదా విఠల దర్శనం అయ్యిందా, అతడు పారిపోతాడు నువ్వు పట్టుకో అన్నారు అంటే సప్తాహం అయ్యిందని వదిలేయకు, పట్టుకో అని చెప్పి బాబాగారి మాటల్లో ఆంతర్యం. అయితే బాబాగారు ఇప్పుడు జరుగుతున్న సభల్లాగా మూడు రోజులు, ఏడు రోజులు, మూడు రోజులు, ఒక సంవత్సరం, నెల సప్తా నామస్మరణ చేయమని చెప్పచ్చు కదా, ఏడు రోజులే ఎందుకు చేయమన్నారు అంటే గాలిపటానికి దారాలు, కాలచక్రానికి వారాలు ఆధారం. అదేవిధంగా అసలు సృష్టి ఆది నుంచి మనకున్నవి ఏడు రోజులు. ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని. ఈ ఏడు రోజుల్లోనే ఏది జరిగినా ఈ ఏడు రోజుల్లోనే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఏడు రోజులకు మించి ఏది లేదు. కాబట్టి ఏం జరిగినా ఇక్కడే. కాబట్టి రాత్రింబవళ్ళు ఏడు రోజులు క్షణం కూడా, ఒక్క క్షణం కూడా నామస్మరణని విస్మరించకుండా నామాన్ని స్మరించడమే నామసప్తాహం. ఈ ఏడు రోజులు అంటే ఏంటి ఇక్కడ అర్థం ఏంటి? ఎల్లప్పుడూ నువ్వు పుట్టిన క్షణం నుంచి ఆదివారం ఈ ఏడు రోజులే వస్తాయి, ఈ క్షణాలు వస్తాయి. కాబట్టి పుట్టినప్పటి నుంచి చివరి వరకు నీకు నామం పలకడం వచ్చే వచ్చేటప్పటి నుంచి శ్వాస విడిచే వరకు నామాన్ని వదిలిపెట్టద్దు. నామ సప్తాహం యొక్క ఇది. ఉదాహరణకి మనకు ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చినప్పుడు ఒక ట్రైనింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. ఈ ట్రైనింగ్ పీరియడే నామ సప్తాహం. అంటే నాకు ట్రైనింగ్ పీరియడ్ అయిపోయింది, శిక్షణాకాలం అయిపోయింది, నేను ఉద్యోగంలో చేరను అన్నాం అనుకోండి, అక్కడతో ఏమవుద్ది, మనం జీతం జీవితం రెండూ ఆగిపోతాయి. జీతం వస్తేనే కదా గడుస్తుంది. అదేవిధంగా ఈ నామ సప్తాహం అనేది ఒక ట్రైనింగ్ పీరియడ్ లాంటిది. నేను నామ సప్తాహంతో ఆపేస్తాను, ఇంకా నాకు మోక్షం వచ్చేసింది అనుకుంటే అది పొరపాటే. తనువుని ఆశ్రయించి వచ్చిన ఆత్మ మోక్షాన్ని చేరడానికి చేసే సాధనే ఈ నామ సప్తాహం. కాబట్టి రాత్రింబవళ్ళు ఈ నామ సప్తాహాన్ని మనం చేసి ఆ నామాన్ని పట్టుకొని ఆ సాయినాథుని స్మరించే స్థితికి మనం సాధన చేయాలి. ఎప్పటికి ఎప్పుడు కూడా ఎప్పుడు సాధన చేసే నిత్య స్మరణకు నిరంతర సాధనకు పునాది నామ సప్తాహం. ఇనుముని రసాయనాలతో మనం శుద్ధి చేస్తే బంగారం ఎలా అయిపోతుందో అలాగే నామం అనే నామ సప్తాహం అనేది ఏం చేస్తుంది, మన మనసుని, మన బుద్ధిని, మన జిహ్వను శుద్ధి చేస్తుంది. శుద్ధి చేసి అది ఆ శుద్ధి చేసే పరుసవేదే నామ సప్తాహం. కాబట్టి నిత్య నామస్మరణతో వాక్శుద్ధి కూడా జరుగుతుంది. నిరంతరం నామ సప్తాహం చేసి భగవన్ నామాన్ని పట్టుకున్న వాళ్ళు ఏదంటే అది జరిగిపోతూ ఉంటుంది.